గౌరవం దక్కుతుందో ఆయన ఆలోచించాడు. ఇంత త్యాగం చేసినటువంటి ఆడ ఆడ మనిషి, ఒక తల్లి వృద్ధాప్యంలో ఒక ముద్ద కోసం వీళ్ళని వాళ్ళని అడుక్కునే పరిస్థితి రాకూడదు. ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడాలి, చనిపోయేంత వరకు ఆమె ఒకళ్ళ ముందు చేయి చాచకూడదని చెప్పేసి వృద్ధాప్యపు పెన్షన్ పూదండ మా కన్న తల్లికి మంగళారతులు అని ఆ పాట ఎన్నోసార్లు ఎన్నో సభల్లో మనం పాడుకుంటాం. తెలుగు తల్లి అంటే చెల్లెమ్మలు ఒక విగ్రహం కాదు, తెలుగు తల్లి అంటే ఒక బొమ్మ కాదు, తెలుగు తల్లి అంటే నా కళ్ళ ముందు కూర్చుని ఈ తెలుగు గడ్డ మీద పుట్టిన ఆడపడుచులందరూ.
కదిలొస్తా నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణగణ గణ గర్జన సీమాంధ్ర బీసీలం, మేం అగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం. జన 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 కరి పోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చదళాలం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాలే ఎగరేసి చంద్రన్నకే జై కొట్టెను మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్న ప్రతి చోట బీసీలం. నినదిస్తాం, కదిలొస్తాం.
ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యేగా, సిద్ధా రాఘవరావు గారు ఎంపీగా గెలుస్తున్నారు. అవునా కదా తమ్ముళ్ళు? అఖండ మెజార్టీతో గెలుస్తున్నారు. అవును అని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఒక వెనుకబడిన ప్రాంతం, కరువు ప్రాంతం.
కదిలిస్తాం, కదిలొస్తాం. నూట యాభై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో పెళ్లి కానుక, ఆదరణ పథకాలకు.
నాలుగున్నాయి. గిద్దలూరు, మార్కాపురం రెండు తీసుకున్నారు. ఐదో తారీఖున మీ అకౌంట్ డబ్బులు వేస్తున్నా, చెల్లెమ్మలు మీరు తీసుకోండి. వైసీపీ నాయకులు అంటున్నారు చెల్లదని. మన చెక్కులు చెల్తాయి కానీ వీళ్ళ ముఖం చెల్లదు. వీళ్ళ ముఖం చూస్తే రూపాయి ఇచ్చేవాడు కూడా ఇవ్వడు. దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరు ఇవ్వలేదు. రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు చేసి పది రెట్లు భరోసా పెంచింది ఈ ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆడబిడ్డలకు భవిష్యత్తులో మూడు సార్లు పసుపు కుంకుమ ఇస్తా. అదే మాదిరిగా పింఛన్లు ఎన్టీఆర్ భరోసా కింద మూడు వేల రూపాయలు ఇస్తా. నేను ఒకటి హామీ ఇస్తానే ఉంటా, కష్టపడతాను. నాలుగో విడత ఐదో విడత తొందరలోనే ఇస్తున్నాను. ఇంకో పక్క అన్నదాత సుఖీభవ కింద పదహైదు వేలు పదివేల రూపాయలు పెద్ద రైతులకు ఇచ్చాను. ఇది కూడా నాలుగు వేల రూపాయలు మీ అకౌంట్లో వేసాను తమ్ముళ్ళు. ఒక వెయ్యి ఇంతమంది వేసా, ఇప్పుడు మూడు వేలు వేసా, ఈ రోజు వేసా. రైతులంతా యాభై లక్షల మందికి నాలుగు వేల రూపాయలు చొప్పున ఇచ్చా. ఇది ఒక ఇన్స్టాల్మెంట్ మాత్రమే. మొదటి తారీఖున పింఛన్లు వచ్చాయి రెండు వేలు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ నాలుగు వేలు వేసా, మూడు వేలు వేసా, అంత మునుపు వేసా. మా ఆడబిడ్డలకు ఐదో తారీఖు నాలుగు వేల రూపాయలు బ్యాంకులో వస్తున్నాయి. మళ్ళా ఎనిమిది తొమ్మిది నాలుగు ఐదు విడతల్లో ఆ డబ్బులు వస్తా ఉంది. తమ్ముళ్ళు, నేను చెప్పిన మాట నిలబెట్టుకున్నానా లేదా మీరే ఆలోచించాలి. ఒక పక్క చేశాను, రైతుల్ని ఆదుకోవడం కోసం ముందుకు పోయాను. నదుల అనుసంధానం పూర్తి చేసి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత, అందరికంటే ముందు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. ఆనందమైన తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఉగ్ర నరసింహారెడ్డి గారిని గెలిపిస్తారని అడుగుతున్నా. సిద్ధా రాఘవరావు గారిని గెలిపిస్తారని అడుగుతున్నా. ఇంకా గట్టిగా చెప్పాలి, నీళ్లు భగీరథ ప్రయత్నం. కేసీఆర్ అడ్డుపడుతున్నాడు. నాగార్జున సాగర్ మన నియంత్రణలో లేదంట, శ్రీశైలం మన అద్దులో ఉండకూడదంట, పోతిరెడ్డిపాడు, వెలుగోడు, అదే మరిగా ముచ్చుమర్రి ఆయనకు మనం మూసేయాలంట. ఏం తమ్ముళ్ళు, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అవ్వాలా లేదా? కావాలా లేదా? కావాలంటే ఏం చేయాలి? గెలవలసిన పార్టీ ఏది? గెలిసే సింబల్ ఏది? నమ్మకమేనా? నమ్మమంటారా? ఎక్సలెంట్. మీరు ఆ మాట నిలబెట్టుకోండి, నా మాట నేను నిలబెట్టుకుంటా. నిలబెట్టుకోవడమేగా శస్యశ్యామలం చేస్తా. ఎన్ని మీకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది. అదే మరి నిండు మనసుతో మీరు ఆశీర్వదించాలి. పేదవాళ్ళందరూ ఆశీర్వదించవలసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి, ఇంకో పక్క దీర్ఘకాలిక ప్రయోజనాలు, అదేవిధంగా మన హక్కులు కాపాడుకోవడం, ఇవన్నిటికీ మనం ముందర పోయాం. ఈరోజు చూడండి, చంద్రన్న బీమా పది లక్షల రూపాయలు ఇస్తున్నా. ఎవరైనా ఇస్తున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్టీఆర్ వైద్య సేవ ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నా. మీరు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళండి, ఐదు లక్షల రూపాయలతో మీ ఆరోగ్యం బాగా చేసుకోండి. అప్పటిప్పుడు కాకపోతే రూపాయలు తీసుకొచ్చే బాధ్యత నాది. ఇంకో పక్క ఈరోజు నూట యాభై యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నా. ఇన్ని పనులు. బొట్ల గూడూరు గూడూరు నుంచి యాభై ఐదు రూపాయలు ఇచ్చాడు. ఆయన గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించండి. పార్టీకి విరాళం ఇవ్వడం. ఈ రోజు నుంచి మీరే పది రూపాయలు వేసుకొని మీరే పనిచేయాల. డ్వాక్రా సంఘాలు పనిచేయాలా, రైతు సంఘాలు పనిచేయాలా, భరోసా పింఛన్దారులు పనిచేయాలా, అందరూ పనిచేసి పార్టీని గెలిపించమని మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్. ఇప్పుడు మీరు చూస్తే కొండమ్మ గారు పిఎస్ పురంలో గంగనపల్లమ్మ, గంగనపల్లి కొండమ్మ ఆ స్ఫూర్తి నిజంగానే ఇవన్నీ చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ టైం లేదు. కానీ ఆవిడ పింఛన్లో యాభై వేల రూపాయలు రాజధానికి ఇచ్చింది తమ్ముళ్ళు, ఏమనాలని అడుగుతున్నా. ఆ సంస్కారం, ఆ పద్ధతి చూసిన తర్వాత నేను ఆవిడకి ఏం చేసినా తక్కువ అవుతుంది. అందుకే మీ అందరి సమక్షంలో ఆ తల్లి ఆశీస్సులు తీసుకుంటున్నా. వంగి పాదాభివందనం చేసి ఆ తల్లి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నా.
గణ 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 గర్జన సీమాంధ్ర వీధిలో మేమగ్గి మీద గుగ్గిలం.